కలిసారా మధుప్రియ గారిని గాని, మంగ్లీ గారిని గాని?
కలిసి మంగ్లీ ఏం కలవలే కానీ మధుప్రియని కలిసి.
ఓకే. ఏం మాట్లాడారు? అంటే పాటలే పాడుకున్నారా?
మాట్లాడింది, స్టూడియోలో కలిసింది, మాట్లాడింది.
ఓకే.
అయ్యో బాధపడకు, పాటలు పాడుతుండు మంచిగా అని చెప్పింది.
హ్మ్. ఎలా ఉంటారు? సపోర్ట్ చేస్తారా నార్మల్‌గా?
ఇంకా సపోర్ట్ అంటే అమ్మాయి కాంట్రాక్ట్ లేదు మేడం మనకి.
ఓకే.
ఇక ఎవరు చేయరు,
సింగర్స్‌లో అసలు సపోర్ట్ ఎవ్వరి నుండి లేదు. ఎవరు మనకి పరిచయం గూడా అంటే కాంటాక్ట్‌లో ఎవ్వరు లేరు.
ఎవరు చేయరు కూడా.
ఓకే.
మన తెలివి, మన వాయిస్ ప్రజలు గుర్తిపిస్తారు. ప్రజలకి మన సాంగ్ ఎవరైతే చూసి వాళ్ళు లైకులు కొట్టి చేస్తారు తప్ప ఎవరికి ఎవరు కారు. ప్రజల్ని ఆదరించుకోవాలి మనం, వాళ్ళే కరెక్ట్ మనకి.
చాలా మంది అంటూ ఉంటారు. అంటే ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. గొప్ప గొప్పోళ్ళే మాట్లాడుతూ ఉంటారనమాట. ఈ మాటలన్నీ గూడా.
అవన్నీ వేస్ట్ మాటలు మేడం,
నీటి మీద రాతలు. అక్కడ మందం.
అన్నీ శ్రీరంగ నీతులు చెప్తుంటారు కానీ ఎవ్వరు కారు. అసలు ఎవరు వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు, ఎవరు వాళ్ళు పైకి తీసుకొస్తా నిన్ను అని చెప్పేవాళ్ళు, పైకి తీసుకొస్తా అని చెప్తారు, అవకాశం ఇస్తా అంటారు, తర్వాత ఏం చేస్తారు వాళ్ళు?
ఓకే.
ఎన్నో జరుగుతున్నాయి కదా మేడం, అవకాశం ఇస్తా దా అంటారు, తర్వాతకి ఇస్తారా?
అవును.
ఎవ్వరు ఇయ్యరు.
మీ లైఫ్‌లో జరిగిందా? అంటే ఈ సాంగ్ మీకే, మీరే పాడాలి అని చెప్పి స్టూడియో వరకే వచ్చి లేదు ఈ పాట మీరు కాదు వేరే వాళ్ళు పాడుతున్నారు అని చెప్పి అలా జరిగినాయా?
అలాంటిది ఏం లేదు మేడం, వేణన్న దగ్గర ఏం జరగలేదు, బయట కూడా చేయలేదు.
జరగలేదు. ఓకే. బయట అంటే ఈ సిట్యుయేషన్ మీరు ఫేస్ చేయలేదు.
వేణన్న దగ్గర నా సాంగ్స్ నాకు ఉంచుతాడు, పాడుకుంటా నేను వచ్చేస్తా.
ఓకే. మీరు ట్యూన్ చెప్తారు కాబట్టి అవి రాసేసి ఓకే. మీకు బాగా ఇష్టమైన రచయిత ఎవరు?
బాగా అందెశ్రీ.
అవునా? ఒక్క పాట.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఈ సాంగ్ ఇష్టం.
సూపర్. ఓకే. నార్మల్‌గా బావ మరదళ్ళ కొంటె పాటలున్నాయిగా. మీరు సేకరించిన పాటల నుండి మంచి ఇంకా ఏమంటారు కంటిన్యూ పాడండి.
చాలా ఉన్నాయి.
అంటే మీరే మిక్స్ చేసుకోండి మా కోసం. ఒక 2, 3 సాంగ్స్ కంటిన్యూగా.
సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాపి జొన్నలు గాయవే, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాపి జొన్నలు గాయవే, ఏలు వట్టే వాడివా ఓ పిలగ పూలు తిరిగే వాడివా, ఏలు పట్టే వాడివా ఓ పిలగ పూలు తిరిగే వాడివా, పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించే వాడివా, పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించే వాడివా, ఈడు జోడు గలిసెనే ఓ పిల్ల ఉయ్యాలలు పొచ్చనే, మనకు ఈడు జోడు గలిసెనే ఓ పిల్ల ఉయ్యాలలు పొచ్చనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు ఇంటనే, నిన్ను లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు ఇంటనే, మాయ మాటలాడకు ఓ పిలగా నా మనసు దోసయ్యకు, మాయ మాటలాడకు ఓ పిలగా నా మనసు దోసయ్యకు, ఎట్టికి నన్ను చేసుకుంటానని వట్టి మాటలనకు, ఎట్టికి నన్ను చేసుకుంటానని వట్టి మాటలనకు.
ఓకే. రికార్డింగ్ అయిపోయిందా?
అయిపోయినాయి సాంగ్స్ అవి.
ఓకే. అంటే మీ దగ్గరున్న సాంగ్స్ కూడా అన్నీ కొంచెం డిఫరెంట్ సాంగ్స్ అన్నమాట. బయటికొచ్చి మంచిగా వీడియో షూట్ ఇదంతా గనుక అయితే మంచి హిట్ అవుతాయి. కదా! ఎన్ని సాంగ్స్ ఇప్పుడు రికార్డింగ్ అయిపోయున్నాయి?
చానున్నాయి, ఇంకా 20 దాకా వేణన్న దగ్గరనే ఉన్నాయి.
ఓకే.
ఇంకా చేయలేదు. ఇంకా అవి చేస్తా అని చెప్పిండు.
ఓకే. రిలీజ్ అవ్వలేదు. నార్మల్‌గా కొంతమంది సాంగ్స్ సేల్ చేసుకోవడం కూడా అమ్మేయడం కూడా జరుగుతది. అవునా? వేరే వాళ్ళకి. అలా ఏమన్నా వచ్చినాయా?
లేదు లేదు, ఏం లేదు.
ఓకే.
వేణన్న దగ్గర అలాంటిది ఏం లేదు. నా సాంగ్స్ నాకే ఇస్తాడు, నన్నే పిలిచి పాడిస్తాడు.
ఓకే. అహా! పాడిన తర్వాత కూడా కొంతమంది అమ్ముకుంటారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరిప్పుడు సాంగ్ పాడిండ్రు. మీదయిపోయింది ఇంకా అక్కడితో మీకు అమౌంట్ ఇచ్చేసి అక్కడి నుండి వాళ్ళు అమ్మేసుకుంటారనమాట సాంగ్. అంటే మేము అది ఇప్పుడు వీడియో తీసుకుంటాము, మేము రిలీజ్ చేసుకుంటాము అని చెప్పి కొంతమంది పాటలు అమ్మేసుకుంటారు రికార్డింగ్ తర్వాత. అలా. వేరే వాళ్ళకెళ్ళిపోతూ ఉంటాయి ఆ సాంగ్స్.
అలాంటిది ఏం లేదు.
లేదు. ఇంకేం సాంగ్స్ ఉన్నాయి? బాగా మంచి కొంటె పాటలు.
చాలా ఇంకా ఇష్టమైన సాంగ్స్.
మీకు బాగా ఇష్టమైంది. ఇప్పుడు మా అనిల్ డిస్టర్బ్ అయ్యిండు కదా! ఇందాక ఫోన్ వచ్చి ఏదో మూడ్‌లో ఉన్నట్టున్నాడు ఆయన. ఫోన్ సైలెంట్‌లో పెట్టడం మర్చిపోయిండు. ఆయన కోసం ఓ పాట. ఇప్పటిదాకా ఆయన పేరు మీద యాక్చువల్‌గా కొన్ని పాటలు వెరైటీగా పాడించినాము. ఈరోజు మీరు ఒక మంచి సింగర్ కాబట్టి మా అనిల్ దీంతోని సాటిస్ఫై అయిపోవాలి. నా మీద ఉన్న కొంచెం కోపం పోవాలి. మా కెమెరామెన్ అనిల్‌కి ఈ పాట అంకితం. అలా బావ మరదలు. అనిల్‌కి మరదలు ఉంటే ఎట్లుంటదని.
సిద్దిపేట అంగట్ల సీరలున్నాయంట, సిరిసిల్ల అంగట్ల రైకలున్నాయంట, సీర చూస్తే కళ్ళు సెంగుమంటున్నాయి, పిల్లో నా సిన్ని రంగమ్మ, పిల్లో నా సిన్ని రంగమ్మ, సీర దస్త సిగ్గులొలకవే, సిలక తీరు నువ్వు నవ్వవే, పిల్ల సీర దస్త సిగ్గులొలకవే, సిలక తీరు నువ్వు నవ్వవే, మా కరీంనగర్ జిల్లా ముత్యంపేట, ముత్యంపేటలో మామిడి తోట, మామిడి తోటలో కొండగట్టులుండే కోత మామిడి పండ్లు పిల్లో నా సిన్ని రంగమ్మ, పిల్లో నా సిన్ని రంగమ్మ, పండ్లు తెస్త పాశముండవే ఇద్దరము కూడి తిందమే, పిల్ల పండ్లు తెస్త పాశముండవే ఇద్దరము కూడి తిందమే.
కరీంనగర్ ఆయనది. కరీంనగర్ ఆయనది. పేరు ఒక్కటి సెట్ కాలేదు కానీ అనిల్ అనే పేరు వచ్చిండుంటే సెట్. ఫ్యూచర్ లో ఆయననే సాంగ్ రిలీజ్ చేసుకోమని చెప్పేదాన్ని. ఓకే, మా అనిల్ గారికి పాట అంకితం. బాగుందా? బాగుందంట, సాటిస్ఫై అయ్యిండు. ఓకే, ఇంకా అంటే మీకు పర్సనల్ గా సింగర్ గా ఇలాంటి పాటలు పాడాలంటే ఇష్టం అనిపిస్తుంది కదా?
వనపర్తి కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడ జంగన్న, జమదారి జంగన్నో మేనమామ జంగన్న. వనపర్తి కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడ జంగన్న, జమదారి జంగన్నో మేనమామ జంగన్న. వనపర్తి వన్న శీర, వనపర్తి వన్న శీర, వనపర్తి వన్న శీర, వనపర్తి వన్న శీర నీకు తెస్తానే కన్య పిల్ల కనకమ్మ, సుందారి నాగమ్మో కన్య పిల్ల కనకమ్మ. గద్వాల కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడ జంగన్న, జమదారి జంగన్నో మేనమామ జంగన్న. గద్వాల గజల్లాగో గద్వాల గజల్లాగో గద్వాల గజల్లాగో గద్వాల గజల్లాగో నీకు తెస్తానే కన్య పిల్ల కనకమ్మ, సుందారి నాగమ్మో కన్య పిల్ల కనకమ్మ.
ఇది వగలమారి వయ్యారి నిన్ను, ఇది అదేనా సాంగ్?
కాదు కాదు, అది వేరు.
దాందేనా కాదా? సింక్ అయింది కదా.
కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుంటివా ఒగల మారి వయ్యారి నన్ను మలుపుకుంటివా, నన్ను మలుపుకుంటివా.
కళ్ళు దాగి కలుసుకుండిమా ఒగల మారి వయ్యారి నిన్ను ఇదే సాంగ్ కదా.
పొద్దుగాల పొత్తు పోతు తాడు కళ్ళు దాగి పిస్తారా, అత్త కొడుక గట కింది పొలం దున్ని పిస్తారా, పొలం దున్ని పిస్తారా.
అదే సాంగ్ సింక్ అయింది యాక్చువల్గా. అదే ఎక్కడనో విన్నా ఈ సాంగ్ అని మైండ్ లో రన్ అవుతుంది అనమాట. అది సాంగ్ అయిపోయేలోపు బయట. ఇంతకు ముందు నా చిన్నప్పుడు కొన్ని సాంగ్స్ ఉండేవన్నమాట. మనకు అప్పుడు పెద్ద ఏమంటారు, కొన్ని ఛానల్స్ కదా, డిష్ పెట్టించుకోవాలి, కొన్ని ఛానల్సే వచ్చాయి. అందులో కొన్ని సాంగ్స్ చాలా ఫేమస్. ఇదే కళ్ళు తాగి కళ్ళు తాగి, ఇంకొక 2 సాంగ్స్ ఉంటాయి. నా అందం చూడు మామయ్యో, ఆ సాంగ్ వచ్చా?
ఆ సాంగ్ అంతా
రాదు. ఇంకా కొన్ని సాంగ్స్ ఉంటాయి మీకు బాగా గుర్తుండిపోయిన ఓల్డ్ సాంగ్స్ కొన్ని ఉంటాయి కదా, అందులో నుండి హిట్ అయినవి.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. చిటికనేలు గోరు శ్రీరంగపురం పేరు, పేరులోన రారా నా పేరు తలసిపోరా. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
అటకవాయిలు కూర మా అత్తలేదు పోరా, మా పడికి రారా మరింత ఎస్త పోరా, కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడ, సద్దసేను సొప్ప మా అత్త కన్నులొట్ట, నా చేతికొక్క జట్ట నేనెట్ట గడదు కట్ట, కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
Super super super. చాలా అంటే చాలా బాగా పాడుతున్నారు. ఇన్ని సాంగ్స్ ఎలా గుర్తు పెట్టుకున్నారు? చదువేమో అట్కెక్కింది, కానీ సాంగ్స్ మాత్రం ఇన్ని ఉన్నాయి. ఒక 100 పైన ఉంటాయా మీ మైండ్ లో పాటలన్నీ?
ఉంటాయి.
అవునా? 20 మీ పాడినవి, సేకరించిన పాటలు ఒక 20-30 ఉంటాయా?
ఉంటాయి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.